అడవిలో కొత్త సంవత్సర సంబరం. ఒక అడవిలో జంతువులు మొదటిసారి కలిసి నూతన సంవత్సరాన్ని జరుపుకోవాలని నిర్ణయించుకున్నాయి. ఈ ఆలోచన Chinnu అనే తెలివైన గుడ్లగూబ నుండి వచ్చింది. నూతన సంవత్సరం అనేది ఆలోచించడానికి మరియు ఎదగడానికి సమయం. మనం నేర్చుకున్నదాన్ని పంచుకోవాలి, ఒక కొత్త ఆరంభాన్ని సెలబ్రేట్ చేసుకోవాలి అని Chinnu చెప్పింది. ఆ ఆలోచనతో ఉత్సాహంగా జంతువులు ప్లాన్ చేయడానికి చేరుకున్నాయి. నెమలి నాట్యం చేయడానికి ముందుకు వచ్చింది. కోయిల పాట పాడతానని హామీ ఇచ్చింది. కుందేళ్లు రుచికరమైన వంటకాలు తయారు చేయడానికి మరియు ఏనుగులు ఒక గొప్ప వేదికను నిర్మించడానికి అంగీకరించాయి. ప్రతి ఒక్కరికీ ఒక పాత్ర ఉంది. అడవి ఉత్సాహంతో నిండిపోయింది. అయితే ఉత్సవం దగ్గర పడుతుండగా టెన్షన్ పెరిగింది. కన్నింగా ఉండే నక్క అడవిలో ఈ సంవత్సరం విజయవంతమైన జంతువు ఎవరో నిర్ణయించడానికి ఒక పోటీ నిర్వహించాలని సూచించింది. ఎందుకు కలిసి జరుపుకోవాలి? నూతన సంవత్సరం మనలో అత్యంత అర్హత ఉన్నవారిని గౌరవించాలి అని నక్క వాదించింది. ఆ సూచన విభేదాలను కలిగించింది. నెమలి తన అందంతో తాను గెలుస్తానని భావించింది. కుందేలు తన వేగంతో టైటిల్ పొందుతానని నమ్మింది మరియు సింహం తన బలంతో విజయం సాధిస్తానని నమ్మకంగా ఉంది. జంతువులు ఎవరు ఉత్తమమో అని వాదించడం ప్రారంభించాయి. ఇది చూసి Chinnu ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసింది. మిత్రులారా, ఇది నూతన సంవత్సర స్పిరిట్ కాదు. ఇది పోటీ గురించి కాదు, ఐక్యత మరియు ఒకరి నుండి ఒకరు నేర్చుకోవడం గురించి అని చెప్పింది. కానీ మనలో బెస్ట్ని ఎంచుకోకుండా ఎలా జరుపుకుంటాం అని నక్క అంది. Chinnu సమాధానమిచ్చింది, మనలో బెస్ట్ని ఎంచుకునే ముందు గత సంవత్సరం నేర్చుకున్నదాన్ని ఒకరితో ఒకరు పంచుకోవడానికి కాసేపు తీసుకుందాం. నూతన సంవత్సర వేళ జంతువులు అన్నీ ఒక పెద్ద మంట చుట్టూ చేరాయి. ఒక్కొక్కరుగా తమ అనుభవాలు మరియు పాఠాలను పంచుకున్నాయి. జింక తన కుటుంబాన్ని రక్షించడానికి మరింత జాగ్రత్తగా ఉండడం ఎలా నేర్చుకుందో పంచుకుంది. కుందేలు కలిసి పనిచేయడం వల్ల ఆహారం సేకరించడం ఎలా సులభమైందో వివరించింది. కాకి కష్టకాలంలో నైపుణ్యం యొక్క విలువ గురించి మాట్లాడింది. నక్క తెలివితేటలు ఉన్నా దయ లేకపోతే ఒంటరిగా ఉంటామని నేర్చుకున్నాను అని చెప్పింది. ప్రతి జంతువు మాట్లాడినప్పుడు అవి గౌరవంతో విన్నాయి. ఒకరి అనుభవాల నుండి ఎంత నేర్చుకోవచ్చో అవి గ్రహించాయి. కొత్త సంవత్సరం విజయవంతమైన వాళ్లకే కాదు, అందరికీ. మనం మెరుగుపడటానికి, మంచి స్నేహితులను చేసుకోవడానికి మరియు మనం మెరుగైన వ్యక్తులుగా మారటానికి అని Chinnu చెప్పింది. జంతువులు చప్పట్లు కొడుతూ ఆనందంతో కేకలు వేశాయి. రాత్రిని నెమలి నృత్యం, కోయిల పాట మరియు పండ్లుతో కూడిన విందుతో ముగించాయి. అడవి నవ్వులు మరియు ఆనందంతో మార్మోగింది. జంతువులు అన్నీ కలిసి కొత్త సంవత్సరాన్ని స్వాగతించాయి. నిజమైన సంబరం ఐక్యతలో మరియు ఒకరి నుంచి ఒకరు నేర్చుకోవడంలో ఉంటుంది, పోటీలో కాదు. కొత్త సంవత్సరం మనం కలిసి ఎదగడానికి మరియు సమాజంగా మెరుగుపడటానికి ఒక అవకాశం. మరిన్ని కథల కోసం లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Wish you a very happy new year.